కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు పార్టీల కలయికతో తెనాలి పట్టణంలో ఘనమైన మెజార్టీతో కూటమి ప్రభుత్వం గెలవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల క్రితం
ఇది ఇక్కడే ఉంటది.
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మరి ఫ్లెక్సీలు టౌన్ మొత్తం కూడా కట్టినా కూడా మేము ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదు.
ఎవడొచ్చి పీకుతాడు, వాడు ఉద్యోగం ఎట్లా చేస్తాడు?
అలాగే మున్సిపాలిటీ వారు కూడా ఎప్పుడు వాళ్ళని తీసేయమని అబ్జెక్షన్ పెట్టలేదు. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత గెలిచిన నాయకుల గౌరవార్థం మరి పండుగలని, అకేషన్స్ అని చిన్న చిన్న ఫ్లెక్సీలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మన బిలాల్ హోటల్ సెంటర్ దగ్గర ఉన్న త్రిమూర్తి గారు త్రిమూర్తి గారు ఆఫీస్ ఎదురుగా ఒక ఫ్లెక్సీని ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అలాగే కంటిన్యూ చేశారు. ఇప్పుడు కొత్తగా రాజా గారి ఫోటోతో ఇప్పుడు వాళ్ళు ఫ్లెక్సీని పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా మున్సిపాలిటీ వారు మరి మరి ఎందుకు మరి కక్ష పెట్టినట్టుగా దాన్ని తీయాల్సిందేనని రావడం అనేది చాలా దురదృష్టకరమైన అంశం. చాలా చాలా సున్నితమైన అంశాలను కూడా పెద్దగా చేసి పోలీసు వారి ప్రొటెక్షన్ తీసుకొని ఈ విధంగా తీయడం రావడం అనేది కరెక్ట్ కాదు. కోఆర్డినేషన్ గా మాట్లాడుకొని కొంత సమయం ఇచ్చి ఒక తెల్లవారుజాములో లేకపోతే అర్ధరాత్రి పూట దాన్ని తొలగించినట్లయితే ఎవరికి ఇబ్బంది ఉండేది కాదు. కానీ అందరూ ఉన్న సమయంలో ఇలా పగలపూట వచ్చి తీయడం అనేది ఇది పార్టీకి అవమానకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని ఆఫీసు వాళ్ళు కానీ పోలీసు వారు కానీ అందరూ కూడా కోఆర్డినేషన్ తో దాన్ని తీర్చడానికి ప్రయత్నించి తప్పులేదు. కానీ ఈ విధంగా ఉద్రిక్త పరిస్థితుల్లో తీయటం అనేది అది ఎవరికి క్షేమదాయకం కాదు. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని అందరూ పిలిచి మాట్లాడుకొని దాన్ని తీయించడానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ ఇలా చేయొద్దని చెప్పి దయచేసి అందరిని కోరుకుంటున్నాను.